కళ్యాణ చాళుక్య శాసనాలు ఇవేనండి మొత్తం. ఒక్కొక్కటి ఒక్కొక్క శతాబ్దం రాసినది. కళ్యాణ చాళుక్యుంది, త్రిభువనమల్లుడిది, జగదేశ మల్లుడిది శాసనాలు. మొత్తం శాసనాలు రాళ్లపై చెక్కబడ్డాయి. ఇది ఒక శాసనము. కళ్యాణ చాళుక్యుడు తైలపుడు మూడవ క్రీస్తు శకం 1151 1156 జీర్ణకాశ శాసనము. ఇదేనండి శాసనము, జీర్ణకాశ శాసనము. ఇది ఇంకొక శాసనము. ఒక శాసనము. శివలింగం ఉందండి ఇక్కడ, శివలింగం. ఇక్కడ చూడండి, వృత్తాకారం అర్ధచంద్రాకారంలో ఉన్నది శాసనం ఇది. మొత్తం ఇవి చాళుక్యుల గురించి రాసినది, కన్నడంలో అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడ మళ్ళీ శివలింగం ఉన్నది. ఇక్కడ ఆవు పాలు, ఆవు లెక్కన అనిపిస్తుంది నాకు. ఇది కూడా అర్ధచంద్రాకారము సూర్యుని వలె ఉన్నది. ఇది కూడా చూడండి, అర్ధచంద్రాకారము శివుడు మరి సూర్యుడు రూపంలో ఉన్నది. ఇది మరొక శాసనము. ఇక్కడ కూడా శివుడు ఉన్నాడు చూడండి. ఒక శాసనము. ఇలా చాలా శాసనాలు ఉన్నాయండి. నాకు తెలిసి అక్కడ నుండి ఇక్కడ వరకు ఇవన్నీ శాసనాలే. అక్కడ నుండి శివలింగం కానుంచి ఇక్కడ వరకు మొత్తం శాసనాలే. ఇవన్నీ శాసన చాణక్య శాసనాలు ఇవన్నీ మొత్తం. ఇదొక శాసనము. దీని మీద ఇటు సైడ్ రాసున్నాయి మొత్తం శాసనాలు. ఇక్కడ విష్ణుమూర్తి ఆకారము, ఏ ఆకారమో నాకు తెలియట్లేదు. కళ్యాణి చాణక్య త్రిపునము 1076 1127 కన్నడము. ఇది మొత్తం అన్ని కన్నడమే అనుకుంటా అండి, కన్నడ శాసనాలు ఇవి. శాసనాలు శాసనాలు మొత్తం శాసనాలే అండి ఇవి. ఇది బ్రహ్మలింగం అండి. గుర్తున్న వాటి బ్రహ్మలింగం అంటారు. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి.